నమస్తే, welcome to Adbhutam two eight. ఈరోజు cabbage కూర ఉల్లిపాయ వెల్లుల్లిపాయ లేకుండా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా cabbage సన్నగా తరిగి పెట్టుకోవాలి. cabbage తరుగుతున్నప్పుడే pesarapappuను కూడా కొద్దిగా నీళ్ళు పోసుకుని కడిగేసుకుని నానబెట్టుకు ఉంచుకోవాలి. ముందు నుంచి అవసరం లేదండి, cabbage ఉడికే లోపల నానుతుంది. cabbage కి తరుక్కుంటూ ఇది వేసుకోవాలి, నానబెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని మూకుడు పెట్టుకుని అందులో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. పెద్దగా దీనికి ఈ కూరకి నూనె కూడా ఎక్కువ అవసరం లేదు. నూనె వేడెక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు. నేను పప్పులు వేయనండి, మీకు ఇష్టమైతే వేసుకోండి. వేసి ఆవాలు జీలకర్ర చిటపటలాడేలాగా వేయించుకోవాలి. అవి వేగుతున్నప్పుడు కొద్దిగా ఇంగువ వేసుకోవాలి. ఇంగువ ఈ కూరకు చాలా మంచి రుచి వస్తుంది. ఇంగువ వలన కొద్దిగా ఇంగువ వేసుకుంటే సరిపోతుంది. ఇంగువ కూడా మంచి వాసన వచ్చేదాకా వేయించుకుని ఇప్పుడు ముందుగా తరిగి పెట్టుకున్న cabbage, పచ్చిమిరపకాయలని మూకుడులో వేసుకోవాలి. బాగా కలుపుకుని మగ్గించుకోవాలి. ఈ కూర చాలా బాగుంటుందండి. చక్కగా మనం ఉల్లిపాయ వెల్లుల్లిపాయ తిన్న రోజుల్లోని ఇలా కార్తీక మాసంలోని చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. ఇప్పుడు కూరకు సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. cabbage ఇప్పుడు ఉడికాక తక్కువ అయిపోతుందండి, అందుకు చూసుకుని వేసుకోవాలి. కొద్దిగా నీళ్లు కూడా పోసుకుని ఒకసారి బాగా కలుపుకుని cabbage ని ఉడికించుకోవాలి. ఈ కూర అన్నంలోకి చాలా బాగుంటుంది, చపాతీలో కూడా బాగుంటుంది. నాకైతే ఉత్తిన కూడా తినేయాలనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఇది. cabbage చాలా మటుకు వేగిపోయింది, ఉడికిపోయింది. ఇది వేయించం కనుక మనం నూనె తక్కువ పడుతుందండి. బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న pesarapappuని వేయాలి. నేను రెండు మూడు సార్లు కడుక్కుని పోసుకున్నాను కాబట్టి నీళ్ళతో సహా పోసేస్తున్నాను. నీళ్ళు పోసుకున్నాను కాబట్టి pesarapappu కూడా వేసేసుకుని కొద్దిగా పసుపు వేసుకుని pesarapappu ఉడికించుకోవాలి. ఇది మంచి కాంబినేషన్ అండి, pesarapappu cabbage. చాలా ఈజీగా అయిపోతుంది. చాలా చక్కగా cabbage ముందరగా తరిగి పెట్టుకున్నాం అనుకోండి, pesarapappu కాస్త నానబెట్టుకుని తొందరగా చేసేసుకోవచ్చు. బాగా అయిపోతుంది, టేస్టీగాను కూడా ఉంటుంది. చూసారా, pesarapappu ఉడికిపోతుంది, దగ్గర పడింది కూర అంతా, నీళ్ళన్నీ మగ్గిపోయి కూర దగ్గర పడుతుంది. పోపు వేసేసుకుని ఇలా వేసుకుంటే అండి పోపు మొత్తం కూరకు పడుతుంది. పైన వేసుకుంటే అంత ఇదిగా ఉండదు. పైన కొత్తిమీర వేసుకుని ఇలా మజ్జిగ మిరపకాయలు, అదే మేము మజ్జిగ మిరపకాయలు అంటాం, చల్ల మిరపకాయలు, ఊర మిరపకాయలతో సర్వ్ చేసుకుంటే కూర అదిరిపోతుందండి. Thank you.